మనస్సుకి కలిగిన బాధని ఆధి అంటారు. భగవన్నామం ఏం చేస్తుంది అన్నారు? ఈ రెండింటినీ పోగొడుతుంది అన్నారు. అంటే మనస్సు దుఃఖాన్ని పోగొడుతుంది, శరీర దుఃఖాన్ని కూడా పోగొడుతుంది భగవన్నామం. ఆ దూరంగా భగవన్నామం వినపడుతుంటే ఈ పిల్లవాడు గబగబా లేచాడు, ఆ మోకాళ్ళు దులుపుకున్నాడు, తలకి చుట్టుకున్నాడుగా ఉత్తరీయం, ఆ ఉత్తరీయం తీసి నడువుకు చుట్టుకున్నాడు, పరిగెడుతున్నాడు. ఏ వైపు నుంచి భగవన్నామం వినపడుతున్నదో ఆ వైపుకు పరిగెడుతుంటే క్రమేణా క్రమేణా దగ్గర అవుతున్నది. మహానుభావుడు ఎవడో గోవింద నంద నందన కోటి మదన సుందర, గోవింద నంద నందన కోటి మదన సుందర, కోటి మదన సుందర ఆటకాంచితాంబర, రామచంద్ర భూమి బాల కామితార్థదాయక, రామచంద్ర భూమి బాల కామితార్థదాయక ఖండితరి నాయక, కామితార్థదాయక గోవింద నంద నందన కోటి మదన సుందర శత కోటి మదన. జై బోలో భక్తవత్సల భగవానికి. భగవన్నామం చేస్తూ ఒక సన్యాసి ఆ మార్గంలో వస్తున్నాడు. ఓ సన్యాసి పెళ్ళాం మీద అలిగి కొంప మీద కోపం వచ్చి పోయిన వాడల్లా సన్నాసి అవుతాడు కానీ సన్యాసి కాలేడు. ఏంటయ్యా సన్యాసికి సన్నాసికి తేడా అని అనుకుంటాం. అందరినీ వదిలిపెట్టిన వాణ్ణి సన్యాసి అన్నారు, అందరూ వదిలిపెట్టిన వాడిని సన్నాసి అన్నారు. అంత తేడా ఉంది. నీళ్లల్లో పడవ, పడవలో నీళ్లు. అయ్యా ఆ వచ్చేవారు చిదానంద యోగి అని ఒక స్వాముల వారు ఆ మార్గంలో వస్తున్నారు. మంచి ఎండ, ఆయన ఇవేం పట్టించుకోలా, భగవన్నామం చేస్తూ వస్తున్నాడు. ఈ పిల్లవాడు గబగబా ఎదురు వెళ్ళాడండి. ఆ ఎర్రగా కాలిపోతున్న ఆ ఇసక పర్రలో దండవత్తు ప్రణామం చేశాడు. ఒక కర్ర నేల మీద పడ్డట్టుగా పడి దండం పెట్టాడు. ఆశ్చర్యపోయినాడు స్వాముల వారు. రే అబ్బాయ్, ఒళ్ళు కాలిపోతుందిరా ఇసకలో, లే. లేచాడు. స్వామి, ఇవాళ నా అదృష్టం, మీ బోటి వాళ్ళ దర్శనం అయింది. పెద్దలు ఎప్పుడు పడితే అప్పుడు వస్తారా? వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలి.